Hello everyone, welcome back to my channel Mallareddy Vlogs. So ఈరోజు వీడియో ఏంటంటే, డిగ్రీ స్థాయిలోనే విద్యార్థులలో పరిశోధనను ప్రోత్సహించి వారి చేత స్టడీ ప్రాజెక్టులను చేయించాలనే ఉద్దేశంతో రెండు వేల పదహారులో అప్పటి కళాశాల విద్యాశాఖ కమిషనర్ గారు వాణి ప్రసాద్ మేడం గారు జిజ్ఞాస అనే పేరుతోని స్టూడెంట్ స్టడీ ప్రాజెక్టుల ప్రోగ్రాంను ప్రారంభించడం జరిగింది. సో అప్పటి నుండి నేను వివిధ కళాశాలలో పనిచేస్తున్న సందర్భంలో విద్యార్థుల చేత స్టూడెంట్ స్టడీ ప్రాజెక్టులను చేయించడం జరిగింది. సో అందులో ఆరు ప్రాజెక్టులను చేయించగా వాటిలో ఐదు ప్రాజెక్టులు రాష్ట్ర స్థాయి అవార్డులను సాధించడం నాకు చాలా గర్వంగా ఉంది. సో మరి ఏ కళాశాల విద్యార్థులు ఈ ప్రాజెక్టులు చేశారు, సో ఎక్కడ ఏ కళాశాలలో ఈ అవార్డులను సాధించడం జరిగింది అనేది ఈ రోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. So kindly support my channel.
రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో మొట్టమొదటి జిజ్ఞాస ప్రాజెక్టును S R R government arts and science కళాశాలలోని ఐదుగురు కామర్స్ విద్యార్థుల చేత చేయించడం జరిగింది. Perception of degree students towards choice based credit system అనే అంశం పైన విద్యార్థుల చేత సర్వే చేయించడం ద్వారా ఈ ప్రాజెక్ట్ను రూపొందించడం జరిగింది.
పనిచేసే అవకాశం లభించింది. ఆ సందర్భంలో ఎస్ఆర్ఆర్ కళాశాలలోని ఐదుగురు బీబీఏ విద్యార్థులను ఎంపిక చేసుకొని కరోనా కారణంగా ఎంఎస్ఎంఈలు ఏ విధంగా ప్రభావితం చెందాయి అనే అంశాన్ని పరిశోధన అంశంగా తీసుకొని విద్యార్థుల చేత సర్వేను చేయించడం ద్వారా ఒక ప్రాజెక్ట్ను రూపొందించి రాష్ట్ర స్థాయి పోటీలకు సమర్పించడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ను కూడా రీసెర్చ్ ఆర్టికల్ రూపంలో ఒక మంచి జర్నల్లో పబ్లిష్ చేయడంతో పాటు రాష్ట్ర స్థాయిలో మంచి ప్రదర్శన చేయడం ద్వారా రాష్ట్ర స్థాయి జిజ్ఞాస పోటీల్లో మూడో బహుమతిని సాధించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అకాడమిక్ ఇయర్లో అగ్రహారం కళాశాల నుండి తప్పకుండా రాష్ట్ర స్థాయిలో జిజ్ఞాస అవార్డు సాధించాలని దృఢంగా నిశ్చయించుకోవడం జరిగింది. ఇక ఏ అంశాన్ని పరిశోధన ప్రాజెక్ట్ కొరకు ఎంపిక చేద్దామని ఆలోచిస్తున్న క్రమంలో ఒకరోజు వార్తాపత్రికల్లో వీధి వ్యాపారులకు డిజిటల్ పేమెంట్స్ పైన అవగాహన గురించి ఒక వార్త ప్రచురితం కావడం జరిగింది. సో దాన్నే ప్రేరణగా తీసుకొని సిరిసిల్ల పట్టణంలోని వీధి వ్యాపారులకు డిజిటల్ పేమెంట్స్ పైన ఎంత మేరకు అవగాహన ఉంది అనే అంశాన్ని టేకప్ చేసి దానిపైన సర్వే చేయించడం ద్వారా ఒక ప్రాజెక్ట్ను రూపొందించి రాష్ట్ర స్థాయి పోటీలకు పంపించడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో విద్యార్థులు అద్భుతమైన ప్రదర్శన చేయడంతో రాష్ట్ర స్థాయి జిజ్ఞాస పోటీల్లో కామర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించి థర్టీ థౌజండ్ క్యాష్ అవార్డును రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో ఈ విజయాన్ని కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు మేమందరం కలిసి బాణసంచా పేల్చి స్వీట్లు పంచడం ద్వారా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది.
రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో రాష్ట్ర స్థాయిలో కామర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన ఉత్సాహంతో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ను పరిశోధనాంశంగా తీసుకొని ప్రాజెక్ట్ను రూపొందించడం జరిగింది. ఈసారి ప్రాజెక్టు కొరకు ఎంపిక చేసుకున్న అంశం ఏంటంటే రాజన్న సిరిసిల్ల జిల్లాలోని రైతులపై రైతు బంధు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంది అనే అంశాన్ని తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి ఒక ప్రశ్నావళిని రూపొందించి ఆ ప్రశ్నావళి ద్వారా విద్యార్థులను నేరుగా రైతుల వద్దకు తీసుకెళ్లి వారి యొక్క అభిప్రాయం సేకరించడం ద్వారా ఈ ప్రాజెక్ట్ రూపొందించడం జరిగింది. ఈ ప్రాజెక్టు సైతం రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కాబడి రాష్ట్ర స్థాయిలో విద్యార్థులు మంచి ప్రదర్శన చేయడంతో పాటు తమ ప్రాజెక్ట్ను ఒక ఇంటర్నేషనల్ జర్నల్లో ఆర్టికల్ రూపంలో పబ్లిష్ చేయడం, సో దీంతో రాష్ట్ర స్థాయిలో కామర్స్ విభాగంలో రెండవ బహుమతిని సాధించి ట్వంటీ వన్ థౌజండ్ క్యాష్ అవార్డును రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఈ అవార్డుతో అగ్రహారం కళాశాల నుండి రాష్ట్ర స్థాయిలో కామర్స్ విభాగంలో వరుసగా రెండు జిజ్ఞాస అవార్డులను గెలుచుకోవడం ఒక విశేషం. ఈ అవార్డు ద్వారా నేను ఇప్పటి వరకు ఆరు జిజ్ఞాస ప్రాజెక్టులను సూపర్వైజ్ చేయగా అందులో ఐదు ప్రాజెక్టులు రాష్ట్ర స్థాయి అవార్డులను గెలుచుకోవడం నాకు ఒక లైఫ్ టైం మెమొరీ. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అకాడమిక్ ఇయర్ నుండి వరుసగా మూడు రాష్ట్ర స్థాయి జిజ్ఞాస అవార్డులను సాధించడంతో హ్యాట్రిక్ విజయాన్ని సాధించడం కూడా నాకు చాలా గర్వంగాను సంతోషంగాను ఉంది. Thank you very much for watching this video. Kindly support my channel.